రోడ్డు అని నేను చూపిస్తున్నాను. ఈ రోడ్డు పోతే మనం తీసిన వీడియో లొకేషన్ వస్తుంది. మీరు లొకేషన్ కూడా పెట్టున్నాను చూడండి. కొంచెం మీరు నెల్లూరు నుంచి వస్తే ఇటు సైడ్ రావాలి, ఇటు సైడ్ రావాలి.
లెఫ్ట్.
సోమశిల నుంచి అయితే ఇటు సైడ్ రావాలి, నెల్లూరు నుంచి అయితే లెఫ్ట్. చూడండి, మేము నెల్లూరు పోతున్నాం. పోతూ పోతూ ఇక్కడ వీడియో తీసుకుని పోతున్నాం చూడండి. ఇటు లేకుంటే ఈ సైడు సోమశిలకు పోయే నెల్లూరు సోమశిల పోయే రోడ్డు ఫ్రెండ్స్. ఇది పాచలపాడు రోడ్డు.
అటు నెల్లూరు.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కశ్మూర్ పోయే రోడ్డు ఫ్రెండ్స్. పాత ఆమంచ పాచలపాడు కాడ నుంచి కశ్మూర్ పోయే రోడ్డు. ఇదంతా అడవి ఫ్రెండ్స్. ఇదంతా చూడండి ఎంత బాగుంది అడవి అంతా. చూడండి చూడండి చుట్టూ చూసుకోండి అడవి. అడవిలో ఇలాంటి దిన్నెలు దిన్నెలుగా రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ రాళ్ళ మీద నాకైతే చూడండి ఇలాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. ఇది చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత బాగుందో చూడండి. నేను కూర్చొని చూపిస్తున్నాను ఫ్రెండ్స్, తిరగలేక అన్నీ ఏరుకొని వచ్చేది, కూర్చొని చేసేది వీడియో అటు చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇదే ఇవన్నీ వజ్రాలనా అనుకోబాకండి, కాకుంటే మీకు కొత్త కొత్త లొకేషన్లు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది ఇది చూడండి. ఇలాంటి ఇది సన్న సన్న వాటిలో ఇలాంటి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇది చూసారా, ఇదో ఇలాంటి రాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుండే ఈ రాళ్ళు. ఇది ఒక కొత్త లొకేషన్ ఫ్రెండ్స్, ఎవ్వరికి తెలీదు ఇది. నేను ఎప్పుడో మేము చిన్నప్పుడు చూసాం. చూడండి ఫ్రెండ్స్, రాయిలు ఎంత షైనింగ్ ఉందో, ఎంత బాగుందో చూడండి. నేను కొత్త కొత్త లొకేషన్లు ఎతికి మీకోసం తీసుకుని వస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరందరూ నాకు సపోర్ట్ చేసి తోడుగున్నారు కాబట్టి ఇంకా మంచి మంచి లొకేషన్లు మీకు చూపించాలని నా ఆశ. చూసారా, అంతే చూడండి. ఇది వచ్చి అడవి ఫ్రెండ్స్, ఇదంతా మైనింగ్ ఏరియాయే. ఎందుకంటే ఇక్కడి నుంచి చాలామంది మైనింగ్ చేసి ఉంటారు ఫ్రెండ్స్, అందుకు మైనింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఏ రాయి చూసినా మెరుపు తగ్గేది లేదు. చాలా మంచి మంచి రాళ్ళు మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇటుపక్క చూడండి ఇది. అందుకే నేను ఇలాంటి ఏరియాలన్నీ ఎంచుకొని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అంతేగాని ఇంకేం లేదు. ఎందుకంటే మీకు ఏ ఏరియా అంటే ఆ ఏరియా పోకుండా మీకు నచ్చిన ఏరియా చూసుకొని మంచి లొకేషన్ చూసుకొని మీరు వజ్రాలు వేట చేస్తారని చూపిస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి చూడండి ఇదో చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుండే ఈ రాళ్ళన్నీ. చూడండి గుట్టలు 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 గుట్టలుగా ఉండే ఫ్రెండ్స్. ఇటు ఇదంతా అదే ఉండే, అందుకే చూస్తూ ఇక్కడ కూర్చున్నాను ఫ్రెండ్స్ తిరగలేక. చూడండి ఒక్కొక్క పూట ఒక్కొక్క లొకేషన్ చూపించుకుంటూ వస్తున్నాను ఫ్రెండ్స్ మీకు నేను. చూడండి చూడండి ఎంత బాగుందో ఇలాంటి చూడండి ఈ రాయి చూడండి ఎంత బాగుందో చూడండి. ఇంకా ఎతికితూ మనం కూడా చూద్దాం ఫ్రెండ్స్, ఏమన్నా దొరుకుతాయేమో చూద్దాం పదండి. ఎందుకంటే వచ్చినందుకు రాయన్నా మంచిది దొరుకుతాయేమో ఫ్రెండ్స్, చూద్దాం చూద్దాం పదండి. అదే చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఇదే ఫ్రెండ్స్ ఈ రాయి చూడండి ఎట్టుందో చూడండి. మీకు మంచి మంచి లొకేషన్ చూపించడమే నా పని ఫ్రెండ్స్. అక్కడ ఎలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఏంటి అని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా మైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. అదే చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదే చూడండి చూడండి ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదేదో చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదే ఇదే చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి చూడండి. ఈ రాళ్ళన్నీ ఇలాంటి గుట్టలు గుట్టల మీద ఉన్న దగ్గర దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. కానీ మీ ముందే ఏరుతున్నాను కదా చూడండి. ఈ రాయి చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి లొకేషన్ చూపించాలని ఎండ కూడా లెక్క చేయకుండా తిరుగుతున్నాను ఫ్రెండ్స్. మీరు నాకు సపోర్ట్ చేయండి. మైనింగ్ ఏరియా కాబట్టి ఇవన్నీ చూస్తున్నాను ఫ్రెండ్స్.
చూడండి, ఇలాంటి నల్ల కంకర గుట్టల మీదే ఎక్కువగా మెరిసే రాళ్ళు అవి ఉంటాయి ఫ్రెండ్స్. బాగా షైనింగ్ ఉన్న రాళ్ళు ఉంటాయి. చూద్దాం, చూడండి, ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి, మీరే చూసి చెప్పండి ఇది ఎలా ఉంది రాయి. చూడండి రాళ్ళన్నీ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇంకొకసారి లొకేషన్ అంతా చూసుకోండి. మీకు ఈ మధ్య ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను ఫ్రెండ్స్ లొకేషన్ వీడియోలో, ఎందుకంటే మీరు రాగానే తెలుసుకోవాలని. మీకు మంచి రాళ్ళు దొరుకుతాయి నమ్మకం వస్తేనే రాండి ఫ్రెండ్స్, లేకుంటే డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. చూడండి, అయితే నేను అడవులు ఎక్కువగా లేకుంటే వాగులు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, మనం కూడా ఒక కొత్త లొకేషన్ కనిపెడదామని ఆశ ఫ్రెండ్స్, అంతే. చూడండి, ఇదంతా మైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇదైతే రాపూర్ దగ్గర కాదు, కస్మూరు, పొదలకూరు, రాపూరు, ఊట్కూరు ఇలాంటి ప్లేస్తో దగ్గరే ఫ్రెండ్స్ ఇది. అందుకే మీకు చూపిస్తున్నాను. ఇది చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇక్కడికి రావాలని, ఈరోజు వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది రాళ్ళన్నీ. ఈ రాయి చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఈ రాళ్ళన్నీ ఇలాంటి గుట్టల మీద ఎక్కువగా దొరుకుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఎట్టుందో చూడండి ఫ్రెండ్స్. మీకు ఇంతకన్నా లాగ్ చేయను. చూడండి, ఇంకా మంచి లొకేషన్లు ఎతకాలని మీరు తోడు ఉంటారని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇంకొకసారి అడవి ఫ్రెండ్స్, ఇది పెద్ద అడవి. ఇది పాతల పాలకాడ నుంచి కస్మూరు పోయారు దాకా అడవి ఫ్రెండ్స్. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్.